హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA PEDDAPELLI అండి. మా లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి జియో పెట్రోల్ బంక్ దగ్గర అండి. స్విఫ్ట్ డిజైర్ VDI 2013 model అండి. ఇది వచ్చేసి మీకు ఎక్సలెంట్ కండిషన్తో ఉందండి వెహికల్. ఇది ఎక్కడ గీత కూడా లేదండి. ఇది 2013, పెయింట్ కామన్ అండి బండి. పార్ట్లు మొత్తం ఒరిజినల్ అండి, ఏది కూడా చేంజ్ కాలేదు. ఎక్కడ గీత కూడా లేదండి బండికి. ఇది మన స్టిక్కర్ అండి. ఇది మీకు నాలుగు నాలుగు చిల్ టైర్లు ఉన్నాయండి. రూఫ్ కూడా ఎక్కడ డెంట్ లేదు, ఎలాంటి డెంట్ లేవు, ఎలాంటి స్క్రాచెస్ లేవండి. మీకు డోర్లు కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. సీటింగ్ మొన్న కొత్త చేయించారు కస్టమర్. ఇది మీకు స్టిక్కర్ ఉన్నదంటే మీకు షోరూమ్ స్టిక్కర్ అండి ఇది. 2013 అండి ఇది వచ్చేసి. జాకీ స్టెపిన్ టైర్ కూడా ఉందండి. 60-70% వరకు ఉందండి స్టెపిన్ టైర్ కూడా. రస్ట్ కామన్ అండి, 13 సంవత్సరాల బండి. ఈ డోర్ కూడా చేంజ్ కాలేదండి ఇది. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉందండి ఇది. రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ గీత కూడా లేదు రూఫ్ కూడా. రివర్స్ కెమెరా ఉంది అండి, టచ్ స్క్రీన్ కూడా ఉంది మీకు. ఎయిర్ బ్యాగులు ఏం రావండి అప్పటి మోడల్ దానికి. 1,80,637 కిలోమీటర్లు తిరిగిందండి.
Touch screen, reverse camera working అండి. నాలుగు పవర్ విండోస్ వర్క్ అండి. ఏసీ కూడా చిల్లు ఉందండి, వర్కింగ్ అండి. ఇంజన్ చూసుకోవచ్చు, మీకు ఇంజన్ ఎక్కడ ఇప్పలేదండి. టైమింగ్ చైన్ పడ్డది. Right apron, left apron, bonnet పట్టి చూసుకోవచ్చు, చేంజ్ కాలేదండి. బానెట్ చూసుకోవచ్చు, బానెట్ చేంజ్ అయిందండి ఇది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి మీకు. నాలుగు పవర్ విండోస్ వర్క్ అండి, ఏసీ వర్కింగ్, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. ఇది 2013 అండి. వచ్చేసి మీకు ఫోక్ ల్యాంప్స్ కూడా ఎల్ఈడి లైట్లు ఉన్నాయండి. ఇది మీకు ఎక్సలెంట్ కండిషన్తో ఉందండి. ఇది మీకు దీని రేట్ వచ్చేసి 3,70,000 చెప్తున్నామండి. మా నెంబర్ వచ్చేసి 6300150043. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరికైనా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కోసం మా నెంబర్కి వచ్చేసి కాల్ చేయొచ్చండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్తో ఉందండి ఇది.
తెలంగాణ, ఏపీ ఎవరికైనా వర్తిస్తుందండి.